బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. T twenty World Cup twenty twenty six భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా, అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్ గా జట్టులోకి తీసుకున్నారు. subhamangill వైస్ కెప్టెన్సీతో పాటుగా జట్టులో చోటు కోల్పోయారు. యశస్వి జైస్వాల్ ఎంపిక కాలేదు. ఇషాన్ కిషన్ అనూహ్యంగా జట్టులో స్థానం దక్కించుకున్నారు. ఈ మెగా టోర్నీ భారత్ శ్రీలంక వేదికగా జరగనుంది. వరల్డ్ కప్ మ్యాచ్లు ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్నాయి. తుది పోరు మార్చి ఎనిమిదిన జరగనుంది. ఇక భారత్ తన తొలి మ్యాచ్ను ఫిబ్రవరి ఏడున యుఎస్ఏతో ఆడనుంది. ఇక ఫిబ్రవరి పన్నెండున మ్యాచ్ నమీబియాతో జరగనుంది. ఇక ఫిబ్రవరి పదిహేనున కొలంబోలోని ప్రేమదాస స్టేడియం వేదికగా టీమిండియా పాకిస్తాన్ తలపడబోతున్నాయి. అనంతరం ఫిబ్రవరి పద్దెనిమిదిన నెదర్లాండ్స్తో టీమిండియా పోటీ పడనుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ఒకటి వరకు సూపర్ ఎయిట్ మ్యాచ్లు జరగబోతున్నాయి. మార్చి నాలుగున మొదటి సెమీఫైనల్, మార్చి ఐదున రెండో సెమీఫైనల్ జరగనుంది. T twenty World Cup twenty twenty six భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా, అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్ గా జట్టులోకి తీసుకున్నారు. subhamangill వైట్ వైస్ కెప్టెన్సీకి సంబంధించి జట్టులో చోటును కోల్పోయారు. యశస్వి జైస్వాల్ ఎంపిక కాలేదు. ఇషాన్ కిషన్ అనూహ్యంగా జట్టులో స్థానం దక్కించుకున్నారు. ఈ మెగా టోర్నీ భారత్ శ్రీలంక వేదికగా జరగనుంది. వరల్డ్ కప్ మ్యాచ్లు ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్నాయి. తుది పోరు మార్చి ఎనిమిదిన జరగనుంది. ఇక భారత్ తన తొలి మ్యాచ్ను కూడా ఫిబ్రవరి ఏడులో యుఎస్ఏలో ఆడబోతుంది. అయితే ఫిబ్రవరి పన్నెండున మ్యాచ్ నమీబియాతో జరగనుంది. ఇక ఫిబ్రవరి పదిహేనున వేదికగా టీమిండియా పాకిస్తాన్ తలపడబోతున్నాయి. అనంతరం పద్దెనిమిదిన నెదర్లాండ్స్తో టీమిండియా పోటీ పడనుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ఒకటి వరకు సూపర్ ఎయిట్ మ్యాచ్లు జరగనున్నాయి. మార్చి నాలుగున సెమీఫైనల్, మార్చి ఐదున రెండో సెమీఫైనల్ జరగనుంది.